సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ తహసీల్దార్ కార్యాలయంలో శనివారం భూభారతి ధరణి కంప్యూటర్ ఆపరేటర్ విజేత్ రెడ్డి పన్నెండు వేల రూపాయలు లంచం తీసుకుంటుండగా నల్గొండ ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. రై- రైతు తన తండ్రి నుండి వారసత్వం వచ్చిన వ్యవసాయ భూమిని తన పేరు మీద మరియు తన కుటుంబ సభ్యుల పేర్ల మీద మ్యూటేషన్ చేసేందుకు భూభారతి ధరణి కంప్యూటర్ ఆపరేటర్ ఇరవై వేలు డిమాండ్ చేయగా పన్నెండు వేలకు ఒప్పందం కుదుర్చుకున్న రైతు ఏసీబీ అధికారులను ఆశ్రయించడంతో శనివారం ప్రొసీడింగ్ ఆర్డర్స్ నిమిత్తం పన్నెండు వేల రూపాయలు కంప్యూటర్ ఆపరేటర్కు అందజేసే సమయంలో ఏసీబీ అధికారులు దాడి చేయడం జరిగింది.
ఫస్ట్ ట్వంటీ థౌజండ్ లంచం డిమాండ్ చేశాడు. ఆ డిమాండ్ చేసిన తర్వాత నేను అంతా ఇచ్చుకోలేను అని చెప్పిన తర్వాత ఆపరేటర్ అప్పుడు ఎకరాంకు ఒక వెయ్యి చొప్పున పన్నెండు ఎకరాలు ఉంటుంది, పన్నెండు వేలు ఇవ్వండి అని చెప్పి ఒప్పందం కుదుర్చుకున్నాడు. కుదుర్చుకున్న దాన్ని మేము ఆ ఎవిడెన్స్ వీడియో ఆడియో రికార్డ్ చేసి అతనిపై ఈరోజు ఎఫ్ఐఆర్ చేసి ఆ దర్యాప్తులో భాగంగా ఈరోజు దాదాపు మూడున్నర ప్రాంతంలో ఆ కంప్లైనెంట్ ఆపరేటర్కు డబ్బులు ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము. పట్టుకొని అతని వద్ద పన్నెండు వేలు సీజ్ చేశాము. కెమికల్ టెస్ట్ కూడా కండక్ట్ చేశాము. తర్వాత అతన్ని కస్టడీలోకి తీసుకొని ఎంఆర్ఓ ఆఫీస్కి సంబంధించి ఈ రికార్డ్స్ తర్వాత సిస్టంలో ఉన్నాయి అన్నీ వెరిఫై చేస్తున్నాము. మా ఎంక్వైరీలో ఈ ఎంఆర్ఓ తహసీల్దార్ గారు ఈరోజు సెలవులో ఉన్నారు. వారి రోలు కూడా మేము వెరిఫై చేయాల్సి వస్తుంది. యాక్చువల్గా కంప్లైనెంట్ తహసీల్దార్ దగ్గరికి పోవడానికి ఈ భూభారతి ఆపరేటరు అంటే ఆయన కనిపించకుండా అన్ని ప్రభుత్వాధికారి వాళ్ళు చేయాల్సిన పనికి డబ్బులు లంచం అడిగితే ఏసీబీ టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది one zero six four, I repeat one zero six four. కానీ తెలంగాణ ఏసీబీ ట్విట్టర్ ఉంటుంది, తెలంగాణ ఏసీబీ ఫేస్బుక్లో కానీ కంప్లైంట్ లాడ్జ్ చేయొచ్చు. ఆ లాడ్జ్ చేసిన కంప్లైంట్ వివరాలు గోప్యంగా ఉంచి దానిపైన ఎంక్వైరీ చేసి ఎవిడెన్స్ కలెక్ట్ చేసి వారిపైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
సార్, ధరణి ఆపరేటర్ కాకుండా ఏమైనా అధికారులు ఉన్నారా సార్ దీంట్లో? దీని వెనకాల ఎవరైనా ఉన్నారా?
అదే చెప్పాను, తహసీల్దార్ గారు సెలవులో ఉన్నారు. ధరణి ఆపరేటర్ ఏంటంటే ఇంటెలిజెంట్గా ఎవరికి యాక్సెస్ ఇవ్వ కలవలేదు, అన్నీ నేనే చేసుకుంటానని చెప్పి డబ్బులు డిమాండ్ చేశాడు.